Bollywood star hero Saif Ali Khan పై మర్డర్ అటెంప్ట్ కలకలం రేపుతోంది. సైఫ్ అలీఖాన్ పై కత్తులతో దాడి చేశారు దుండగులు. ముంబైలోని సైఫ్ అలీఖాన్ ఇంట్లో తెల్లవారు జామున రెండు గంటలకు ఈ ఘటన జరిగింది. యాక్టర్ సైఫ్ అలీఖాన్ కు తీవ్రంగా గాయాలయ్యాయి. ప్రస్తుతం ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో సైఫ్ అలీఖాన్ కు చికిత్స జరుగుతా ఉంది. సైఫ్ అలీఖాన్ కు తీవ్రంగా గాయాలైనట్టయితే తెలుస్తా ఉంది. ప్రధానంగా ఆరు చోట్ల కత్తులతో దుండగులు పొడవడం కూడా మరి చూస్తా ఉన్నాం. రెండు చోట్ల తీవ్రంగా గాయాలైనట్లు తెలుస్తా ఉంది. ప్రధానంగా వెన్నెముకకు కూడా బలంగా గాయమైనట్లు తెలుస్తా ఉంది. ప్రస్తుతం మరి సైఫ్ అలీఖాన్ కు డాక్టర్లు సర్జరీ చేస్తా ఉన్నారు. సర్జరీ తర్వాత మరి ఆయన హెల్త్ బులెటిన్ పై కూడా ఒక సమాచారాన్ని అందించేటటువంటి ప్రయత్నం మరి డాక్టర్లు చేయబోతా ఉన్నారు. దుండగులు ఒకేసారి తెల్లవారుజామున రెండు గంటలకు ఆయన ఇంట్లోకి చొరబడి ఆయన మీద హత్యాయత్నం చేసినట్లు మరి కనబడతా ఉంది. ఆ సమయానికి దొంగలు చోరీ కోసం ఇంట్లోకి వెళ్తే తప్పించుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు, అంతేకాని కావాలని ఆరు చోట్ల బలంగా కత్తితోటి పొడవడం వెనుక ఏంటి అనేది పోలీసులు కూడా మరి దర్యాప్తులు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి మాత్రానికి కొంత విషమంగానే ఉన్నట్లు సర్జరీ జరుగుతా ఉన్నది. ఆపరేషన్ తర్వాతనే మరి ఆయన హెల్త్ మీద ఒక బులెటిన్ అయితే రిలీజ్ చేయబోతా ఉన్నట్టు డాక్టర్లు తెలుస్తా ఉంది. సైఫ్ అలీఖాన్ పై హత్యాయత్నంతో బాలీవుడ్ తో పాటు అభిమానులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. సైఫ్ అలీఖాన్ పై చాలా విచక్షణ రహితంగా ఆ వ్యక్తి ఆరు చోట్ల తీవ్రంగా కత్తితో పొడిచినట్లుగా తెలుస్తోంది. అయితే ఆ వ్యక్తి దొంగతనానికి వచ్చిన వ్యక్తా లేదా ఉద్దేశపూర్వకంగా సైఫ్ అలీఖాన్ ను మర్డర్ చేసేందుకు వచ్చాడా అనేది విషయంపై ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. ఇక మనం చూస్తున్నాం ప్రస్తుతం ముంబై లీలావతి ఆసుపత్రికి సంబంధించినటువంటి దృశ్యాలు ఇవి. ఇదే ఆసుపత్రిలో ప్రస్తుతం సైఫ్ అలీఖాన్ కు సర్జరీ జరుగుతోంది. శరీరంలో ఏ ప్లేస్ లో ఎంత బలంగా గాయాలు అయ్యాయనేది కొద్దిసేపట్లో వైద్యులు వెల్లడించే అవకాశం ఉంది. సైఫ్ అలీఖాన్ మర్డర్ అటెంప్ట్ పై బాలీవుడ్ ఒక్కసారి ఉలిక్కిపడింది. సైఫ్ అలీఖాన్ ను తెలిసిన వాళ్లే చంపాలని చూశారా అనేటటువంటి ప్రతి కోణంపై ముంబై పోలీసులు పూర్తిగా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇక ప్రముఖ నటుడు సైఫ్ అలీఖాన్ పై మర్డర్ అటెంప్ట్ జరగడంతో అటు హాలీవుడ్ తో పాటు ఇటు బాలీవుడ్ యాక్టర్స్ అంతా కూడా దిగ్భ్రాంతికి లోనవుతా ఉన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పి, ఆయన త్వరగా మరి గెట్ వెల్ సూన్ అంటూ కూడా అనేక మంది సోషల్ మీడియా ద్వారాగా వారి యొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. అభిమానులు కూడా ఎంతో ఆందోళనకు గురవుతా ఉన్నారు. మరి ప్రధానంగా పొడిచినటువంటి వ్యక్తిని పట్టుకునేందుకు సీసీ ఫుటేజ్లు అన్నింటిని కూడా క్షుణ్ణంగా పోలీసులు పరిశీలిస్తా ఉన్నారు. మరి ఇది కావాలనే మర్డర్ అటెంప్ట్ జరిగిందా, ముందు ప్రణాళిక ద్వారాగానే ఆయన చంపేందుకు ప్రయత్నం చేశారా, లేకపోతే కావాలనే ముందస్తు ప్రణాళికతోటే ఆయన మీద మర్డర్ అటెంప్ట్ ఆయన చంపాలని చూశారా అనేటటువంటి అనేకమైనటువంటి కోణాల్లో ముంబై పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇక ముంబైలోని లీలావతి హాస్పిటల్లో ప్రస్తుతం సర్జరీ అయితే జరుగుతా ఉంది. మరి వైద్యులు కూడా ఎంత బలంగా గాయాలయ్యాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ ప్లేస్ లో మరి ఆయనకి శరీరంలో గాయాలయ్యాయి, ఎంత లోతుగా కత్తిపోట్లు దిగాయనేది సర్జరీ తర్వాత కూడా అధికారులంతా కూడా అధికారికంగా మరి సమాచారం అందించేటటువంటి ప్రయత్నం కూడా చేయనున్నట్లు తెలుస్తా ఉంది.